చాలు ఈ టేబుల్ కింద దాకున్న ఆటలేంటి నేను ఎంత సేపటి నుంచి వెతుకుతున్నానో తెలుసా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నేను నీకేగా అప్పగించి వెళ్ళాను దానికన్నా నీకు టిక్ టాక్ ముఖ్యమైపోయిందా వీడియోకి లైక్ పెడతామనుకుంటే నువ్వు ఫోన్ నే కింద పడేస్తున్నావేంటి నీ కోపం పొగర వల్లేని కట్టుకున్న ముగుడికి డైవర్స్ ఇచ్చేసి ఇక్కడ పిల్లతో ఒంటరిగా కష్టపడుతున్నావు నువ్వు మాత్రమే వాడే నన్ను వదిలేసి పారిపోయాడే నా నాతో బాగోకే నీ పిల్లను చూసుకుంటూ నా తమ్ముడు పచ్చనే ఇలా బతుకుతున్నాను కానీ నీ మొగుడు సబతలా కాస్తా మా అల్లుడు బంగారు కొండ మీ ఓదరా ఉమ్మి చెల్లెల్ని తొర్ముకొస్తుంది ఈ రోజు ఏంటి ఆరుస్తోందా కరుస్తోందా అరుస్తూ కరత వస్తుంది న నిరికించదు ఎక్కడ నువ్వు మాత్రం ఈ రోజు నా చేతికి మళ్ళీ ఆ లేకపోతేంటాక ఊర్లో అందరి దగ్గర అఫుల్ చేసి దానికి వడ్డి కట్టారని ఆస్తమేశాడు ఏదో అన్నయ్య కాలు పట్టుకొని ఇంట్లో మూలుంటాడని తీసుకొస్తే మళ్ళీ కుక్క బుకి చూపిస్తున్నాడు ఇప్పుడు నా చీక కాసేసాడు తుంక పంది చెప్ బాబు ఆయనకి వివరించి చాలా ఫీల్ వాడు మొహం వాడికి సిగ్గు సరని లేదు తీసుకున్న అప్పుని ఇంకో నెల రోజుల్లో తీర్చలేదో నీ కూతున్నా నేను డైవర్స్ ఇచ్చి పార్లోకి అప్పులో ఎవడో వాటి కట్ట గిట్ట కట్టని ఎండిపోతుని మీ అత్త మామల కుటుంబం రాజకీయాల్లో మునిగి తేలింది మీ మామగారు పోయాక మీ ఆయనకి అదే పోస్టింగ్ ఇచ్చేశారు గెలిచి ఎమ్మెల్యే అయిపోతానని అప్ప సపో చేసేసాడు ఆఖరికి ఓడిపోయాడు గెలిచి మొహం అది నేను చెప్పేది ప్రస్తుతం దీంతో అడ్జస్ట్ అవ్వని ఏంటి చిట్టిబాబు గారు ఇది సేటు జుబ్బా కుట్టివ్వమంటే మీరు వట్టి చెడ్డీ కుట్టిస్తే ఎలా ఇది ఏ మూలకే మీరు మాత్రం ఇంకో వారంలో ఫుల్ అమౌంట్ సెటిల్ చేయకపోతే సేటు మీ జమీందారు బావ గారి మీద కేసు పెడతానంటున్నాడు అవును మరి మీకోసం ఆయనే కదా పూచి పెట్టింది ఆయన అంటే మిమ్మల్ని బొక్కలు తోస్తే జమీందారు జీన్ ఇవ్వాలన్నమాట జార్ జామీన్ ఇప్పుడు అవసరమా ఏదో చక్కటి ఐడియా ఇవ్వరా దీనికి ఒకే ఒక ఐడియా ఉంది ఏంటి సేటు గారు ఎప్పటి నుంచో ఈ అంతపురం మీద చుట్టూ ఉన్న ఖాళీ స్థలం మీద ఒక అన్నేశారు జమీందారు గారితో మీరు ఏదో ఒకటి చెప్పి ఈ అంతఃపురాన్ని అమ్మే ఇలా చేస్తే ఇందులో వచ్చే కమిషన్ అమౌంట్ తోనే మీ అప్పు మొత్తం తీర్చేయచ్చు నేనే వడ్డీకి డబ్బులు లేక ఇల్లరికి పల్లుడుగా వచ్చాను జమీందారుతో నన్ను చెప్పమంటున్నావే ఎవరిని మాట్లాడమని చెప్పండి అది నాతోనే సరిగ్గా మాట్లాడదు నా తరపున మాట్లాడుతుందా నీ దగ్గర దాచడం ఎందుకు పెళ్ళే ఈ ఏడాదితో పదిహేను ఏళ్ళు పూర్తవుతున్నాయి ఇంకా ఫస్ట్ నైట్ ఏ జరగలేదు దాన్ని ముట్టుకోవాలంటే నేను అప్పు తెచ్చాలట అయితే మరి అక్క ఇంకా ఫ్రెష్ గానే ఉన్నారా చాలు నువ్వు రాను రాను బాగా అలర్ట్ చేస్తున్నావు తినకుండా మానేయడానికి ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉన్నావు ఏమీ లేని ఇంట్లో దెయ్యం ఉంది బూత ఉందని డ్రామా లాడ్డం స్టాప్ చేయి లేదంటే నేను హాస్టల్ కు పంపించేస్తాను ఐడియా అంతఃపురంలో ఆత్మ తిరుగుతోందని మనమే పుకారు పుట్టిస్తే అందరూ వెళ్ళిపోతారు అంతపురం ఈజీగా అమ్మాయిగా మరి ఎలా రప్పిస్తారు వాణిక్యం నీ సెల్ ఫోన్ లో నువ్వు సెల్ఫీ తీసుకున్నప్పుడు నీ మొహాన్ని ఇప్పుడు చూసా ప్లీజ్ నా కోసం నేను చెప్పినప్పుడు నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి అయ్యో ప్రాబ్లం సరే నువ్వు ఇంటికెట్ అలాగే అయ్యా సారీ లైట్ అని ఆఫ్ చేసి వెళ్ళి పడుకో అలాగే అయ్యా సూరే రే రే సూ రేట్ వెళ్ళి జనరేట్ లాంచ వెళ్ళు రే సూరే పిలుస్తుంటే వెళ్ళిపోతున్నాడు రే రై సూరి నిన్నే సూరే రైట్ ఆగు ఆగరా సూరి ఎంతటి వరకు బానే ఉన్నాడే ఉన్నట్టుండి ఎలా పోయాడు నలభై ఏళ్ళ అంతపురంలో విశ్వాసంగా పనిచేశాడు తర్వాత షాప్ కొట్టిపోయాడు ఇక్కడికి ఎవరు రమ్మన్నారు అదే కదా రమ్మని ఎవరన్నారు రా హలో సార్ నువ్వేనా రమ్మన్నది సార్ కాలు తడబడిందని ముందుకు వచ్చాను సార్ అంతలోనే కొట్టేశారు ఆయన కాబట్టి ఒక్క దాంతో వదిలేశారు నేనైతే కాల్ చేసి పిలిచిన వాడిని గొంతు నిలిమి చంపేశా కాల్ చేసి పిలిచింది వీడే ఏది చంపు చూద్దాం ఎవరు ఏంటి చెయ్యే కాల్ సైజులో ఉంది అయ్యా చిన్నమ్మ గారు ఎంత మీ కూతురైనా చిన్నప్పటి నుంచి ఎత్తుకొని పెంచింది ఆయనే కదా అలాంటిది ఆయన చావుకు రాకపోతే ఎలా అందుకే ఫోన్ చేసి రమ్మంట్రిందరిసారి కంటే కూడా ఎర్రబడింది కదా అతడు కొట్టి నా శాంత ఎర్రబడిపోయిందే నీకు అక్కర్లేదు కదా తను ఏడ్చేటప్పుడు కూడా అందంగా ఉందిరా పెళ్లి చేసుకున్నా కూడా జీవితం మొత్తం ఏడుపు మొహం పెట్టుద్ది అప్పుడు ఆనందించు లేకపోతే ఏంట్రా పదిహేను సంవత్సరాలుగా ఊరుకు ప్రతిసారి తన వెంట పడుతూనే ఉన్నావు ఎలాంటి ప్రయోజనం లేదు ఈ సారైనా నీ మనసులో ఉన్న దాచకుండా అమ్మాయితో చెప్పు బామ్మతి ఆ డ్రైవర్ చనిపోవడం వల్ల అంతపురంలోని మీటర్ కాలిపోయింది ఆ అంతపురంలోని మొత్తం వైరింగ్ వర్క్ అంతా ఆ బిల్డింగ్ లోనే ఉండి నేను చేయబోతున్నాను ఆ టైమ్ లో నేను నా లవ్ చెప్పేస్తాంట నువ్వు కూడా వర్క్ రావచ్చు కదా రై ఊరంతా ఏకమైన దొంగను కోడై కూసినా దిగులు పర్లేదురా కానీ నన్ను పనిలోకి పిలిచావే అదే ఇన్సల్ట్ గా ఉందిరా జోత్ వచ్చేసింది ఎలా ఉన్నావు రాజు ఏంటిదంతా ఆరు మాసాల తర్వాత వచ్చింది పాపం అందుకే హారతి నుంచి వచ్చిన దానికి హారతి ఇస్తారా ఎప్పుడు బయలుదేరుతున్నావు రెండు మూడు రోజుల్లో ఏం వచ్చిన పని అయిపోయింది బయలుదేరచ్చు కదా జ్యోతి నువ్వే ఫీల్ అవ్వకమ్మా మామయ్య గారి గురించి తెలియదే ఉంది రా లోపలికి వెళ్దాం హాయ్ చిట్టుతల్లి ఎలా ఉన్నావు ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏం చేస్తున్నావు నీకోసం ఏం కొన్ని తీసుకొచ్చినా చూసావా కిస్ ఇస్తేనే చాక్లెట్ గవర్నమెంట్ నాకు ఇచ్చే జీతానికి ఉంగరాలు చైన్లు కొనలేనండి ఇంటికి దోశ తీసుకెళ్తున్నాను కవర్ చెరిగిపోయింది కరసంచేవండి పార్టీ ఎవరు